Nalgonda జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు బీసీ సంఘాల నాయకులు నిరాహార దీక్షకు దిగారు. సమగ్ర కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని కోరారు. కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచే వరకు అన్ని సంఘాలు ఏకమై ఉద్యమిస్తామని బీసీ నాయకులు హెచ్చరించారు.
మిర్యాలగూడలో స్థానిక ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఆమరణ నిరాదీక్ష అనుకున్నాం, కానీ పర్మిషన్ ఇయ్యని కారణం వల్ల రీలే కానీ ఎట్టకేలకు నిరాదీక్ష జరుగుతుంది. ముఖ్య కారణం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ పెంచుతాము, స్థానిక ఎలక్షన్లు కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ కౌన్సిలర్లు కానీ చైర్మన్లు కానీ స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మేము పెంచుతాం, మాకు బీసీలు ఓట్లు వేయాలి, ఓట్లు వేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మిమ్మల్ని మేము బాగుపెడతామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం, ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మేము నమ్మినాం, నమ్మి గుండు గుర్తుగా ఓట్లు వేసినాం. కానీ ఈరోజు ప్రభుత్వం ఆరు నెలలుగా పెడుతున్న ప్రభుత్వం ఇంతవరకు పెట్టలేదు. కాబట్టి మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు బీసీలు చూసినట్టయితే విద్యలో మేము వెనుక ఉన్నాం, అదేవిధంగా ఉద్యోగాలలో మేము వెనుకున్నాం, అదేవిధంగా రాజకీయాల్లో మేము అనుకున్నాం. మాకు ఎందుకు మేము అనుకున్నామంటే మేమెంతో మాకంత వాడ దక్కాలి. మేము కొన్ని వందల మంది ఉంటే రిజర్వేషన్.